Hello viewers, good evening, welcome to our BCN channel. నేను మీ సోనియా. ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చాను మంచి న్యూస్. మొదటిసారి పోటీ చేసి గెలవడం ఒక కిక్ అయితే, తొలిసారి ఓడిపోయి రెండోసారి భారీ విజయం సాధించడం ఇంకా పెద్ద కిక్. ఇప్పుడు ఇలాంటి ఫీలింగ్లోనే ఉన్నారు పవన్ కల్యాణ్ అతని ఫ్యాన్స్. పిఠాపురం నియోజకవర్గం నుండి పవన్ ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఈ క్రమంలో ఆయనకు శుభాకాంక్షలు చెబుతూ పెద్ద ఎత్తున ట్వీట్లు, పోస్టులు, వీడియోలు వస్తున్నాయి. అలా వచ్చిన వాటిలో ఓ రెండు వీడియోలు ఇప్పుడు వైరల్గా మారాయి. విలాసవంతమైన జీవితం గడపాల్సిన తనయుడు ప్రజాసేవ కోసం కదిలి చాలా మందితో నానా మాటలు పడితే ఏ తల్లికైనా ఎలాంటి బాధ ఉంటుందో చెప్పండి. ఆ బాధను ఎప్పుడూ బయటపెట్టని తల్లి తనయుడు గెలిచాక ఆనందాన్ని బయటపెట్టింది. అమ్మ ప్రేమ దీవెనలు కురిపించింది. ఆమెనే అంజనాదేవి. పవన్ కల్యాణ్ విజయం సాధించిన సందర్భంగా ఆ పార్టీ గుర్తు గాజు గ్లాసును ఉద్దేశించి, మా అబ్బాయి రాజకీయాల్లో విజయం అందుకోవడం ఆనందంగా ఉంది, వాడు పడ్డ కష్టానికి భగవంతుడు తగ్గ ఫలితం ఇచ్చాడు అని మాట్లాడారు. అంతేకాదు, ఈ రోజు నుండి గాజు గ్లాసులోని టీ తాగుతా అంటూ టీని ఆస్వాదిస్తూ ఆ వీడియోలో కనిపించారామె. ఇప్పుడు ఈ వీడియోను పవన్ ఫ్యాన్స్, నెటిజన్లు వైరల్ చేస్తున్నారు. మరోవైపు కూతురు ఆద్యకు సంబంధించిన వీడియో కూడా ఇప్పుడు వైరల్గా మారింది. చేతిలో గాజు గ్లాసులో జ్యూస్ను పట్టుకున్న కొన్ని ఫోటోలను తల్లి రేణుదేశాయ్ వీడియోగా మార్చి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. అకీరా, ఆద్య హ్యాపీగా ఉన్నారు అంటూ రాసుకొచ్చారు. ఇప్పటికే చిరంజీవి నువ్వు గేమ్ చేంజర్వి, మ్యాన్ ఆఫ్ the మ్యాచ్వి తన ఆశీర్వాదం అందించిన విషయం తెలిసిందే. సాయి ధరమ్ తేజ్ అయితే ఏకంగా పవన్ను ఎత్తుకొని గిరగిరా తిప్పేసి ఆనందం వెలిబుచ్చాడు. ఈ అభినందనలు ఈ రోజు కూడా కొనసాగనున్నాయి. చూద్దాం ఇంకెన్ని వీడియోలు వైరల్ అవుతాయో.
చాలా సంతోషంగా ఉందమ్మా ఈవేళ. ఎందుకంటే మా అబ్బాయి రాజకీయాల్లో వాడు విన్ అయ్యాడు. వాడు పడ్డ కష్టానికి భగవంతుడు ఫలితం, మంచి ఫలితం ఇచ్చాడు. అందుకు చాలా సంతోషంగా ఉందమ్మా. ఈ రోజు నుంచి గాజు గ్లాసులో టీ తాగుతాను.
For more videos subscribe to BCN channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Sri Lanka. Please subscribe to BCN Channel.